దర్శిలో వైసీపీ వర్సెస్ పోలీసుల పరిస్థితి మారిపోయింది. పోలీసుల తీరును నిరసిస్తూ పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళనకు వైసీపీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పిలుపునివ్వడంతో దర్శి ఉద్రిక్తంగా మారింది. వైసీపీ ఆందోళనలకు వ్యతిరేకంగా టీడీపీ నేతలు కూడా నిరసన కార్యక్రమాలు నిర్వహించేందుకు సిద్ధం కావడంతో ఎమ్మెల్యే బూచేపల్లితో పాటు టీడీపీ మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావును పోలీసులు హౌస్ అరెస్టులు చేశారు.
కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయిస్తున్నారంటూ దర్శి పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళనకు పిలుపునిచ్చిన వైసీపీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఆందోళన కార్యక్రమాలకు అనుమతి లేదని పోలీసులు స్పష్టం చేశారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా దర్శిలో భారీగా సిబ్బందిని మోహరించారు. దర్శికొచ్చే అన్ని వాహనాలను వెనక్కి తిప్పి పంపించి వేశారు పోలీసులు. దీంతో ఉదయం నుంచి సాయంత్రం వరకు దర్శిలో కర్ఫ్యూ వాతావరణం కనిపించింది. వైసీపీ కార్యకర్తలను కొట్టి తిరిగి కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారని దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆరోపించారు. కురిచేడు మండలం దేకనకొండ వినాయక నిమజ్జనం సమయంలో వైసీపీ నేతలపై కర్రలు రాళ్లతో టీడీపీ వర్గీయులు దాడులు చేశారన్నారు. వైసీపీ నేతలకు తీవ్ర గాయాలు కాగా పోలీసులు సైతం తమ కార్యకర్తలపైనే కేసులు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. దర్శి మండలం బొట్లపాలెంలో తన వాహనంపై దాడి చేసిన వారిని వదిలేసి అడ్డుకున్న వైసీపీ కార్యకర్తపై త్రీ not seven case పెట్టి అరెస్టు చేశారన్నారు. దర్శి ఎస్ఐని తొలగించాలని డీజీపీని కలుస్తానన్నారు. తనకు ఎమ్మెల్యేగా ఇవ్వాల్సిన కనీస గౌరవం కూడా అధికారులు ఇవ్వడం లేదన్నారు. తన హక్కులు కాపాడుకోవడం కోసం స్పీకర్ను కలిసి ఫిర్యాదు చేస్తానని ఆయన తెలిపారు. జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ను కలిసిన ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తమ దగ్గర ఘటనలకు సంబంధించి ఉన్న సీసీ ఫుటేజ్ను అందజేయడంతో పాటు దర్శి ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు.
వ్యక్తి ఒక ఎస్ఐగా పనిచేయకుండా ఒక పూర్తిగా పచ్చ చొక్కా వేసుకున్న టీడీపీ కార్యకర్తలాగా పనిచేసి, టీడీపీ గుండాలాగా పనిచేసి ఒక ఎస్ఐ రౌడీలాగా ప్రవర్తిస్తున్నాడు ఈ కాన్స్టిట్యున్సీలో. దయచేసి ఇతను ఇతను వచ్చిన కాడి నుంచి కూడా ఎంతోమంది వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, ముఖ్యంగా చలివేంద్ర అనే గ్రామంలో మొన్న వినాయక చవితి నిమజ్జనం అప్పుడు ముఖ్యంగా మహిళలందరం కూడా బూట్ కాలుతో తన్ని ఇంటి మీద రౌ రౌడీవిజంగా ఇల్లు పగలగొట్టి గ్లాసులు పగలగొట్టి వాళ్ళందరూ తీసుకొచ్చి అరెస్ట్ చేశాడు. అదేవిధంగా నిన్న కొత్తరెడ్డిపాలెం గ్రామంలో ఒక చిన్న తగాదా జరిగితే అవతల కావాలని టీడీపీ వాళ్ళు చౌటపాలెం అనే గ్రామం నుంచి సుమారుగా ముప్పై మంది వచ్చేసి వైసీపీ కార్యకర్తలను అటాక్ చేస్తే వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టారు కానీ టీడీపీ మీద కార్యకర్తలు కేసులు పెట్టలే.
వైసీపీకి పోటీగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించాలనుకున్న టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మికి పోలీసులు అనుమతి లేదని చెప్పడంతో ఆమె అందుబాటులో లేకుండా పోయారు. అందుబాటులో ఉన్న మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావుతో పాటు పలువురు టీడీపీ నేతలను కూడా హౌస్ అరెస్ట్ చేశారు. వైసీపీ కార్యకర్తలు దర్శిలోకి రాకుండా ఎక్కడికక్కడే అదుపులోకి తీసుకున్నారు.